అది షాప్ దగ్గర విన్నాం అనుకుంటే ఎలక్ట్రికల్స్ హార్డ్వేర్ షాప్ గా మొత్తం ఉన్నాయి అన్ని దగ్గర అన్ని సరే అంటే మీ షాప్ కలిగిన ఒక మూడు షాప్ ఒక టైం షాప్ లో కెమెరా మొత్తం ఆ మొత్తం కవర్ అవుతుంది అట్లా ఒక్కొక్కరు ఒక్కొక్క దగ్గర ఉన్నారన్న అన్నది ఇక్కడ అంబేద్కర్ చదవసండి కదా ఇక్కడ ఒక్కొక్కరు దగ్గర అన్నిటిని కవర్ చేసుకుంటా అట్లా సిటీ ఒక ఛాన్స్ ఎక్కువ ప్రతి షాప్ దగ్గర ఒక కెమెరా పెట్టి అది రోడ్కు మొత్తం రోడ్కే పడేటట్టు లేదంటే ఒక సోలార్ పవర్ ప్లాంట్ తీసి ఆ ముంగట షాప్ ముంగట నేను పోలికి కనెక్షన్ తీసేసుకుంటే అది డాటా మీ దగ్గర ఉంచి కూడా నడుస్తుంది అంటే ఆ సోలర్ అయితే పోలికి చేయొచ్చు లేదంటే మీ దగ్గర ఉంచుకోవాలి కానీ దాని మెయింటెనెన్స్ బాధ్యత ఆ షాప్ వల్లదే ఉండాలన్నట్టు ఇప్పుడు పైసే మనం ఇస్తున్నాం వైసీపీ మేము ముప్పై వేలు మా సిమెంట్ యూనియన్ ముప్పై వేలు ఇచ్చినా దాని మెయింటైన్స్ అయిపోయింది అది ముప్పై వేల సోలర్ లో పెడితే ఆ సోలార్ ఇప్పుడు సోలార్ మనం మెయింటైన్ చేస్తే అది ముప్పై వేలు ఇచ్చే బదులు మనం మీ షాప్ దగ్గరనే ఉన్నాయి మన బాధ్యతగా తీసుకోవాలా తీసుకుంటే ఇప్పుడు మేము ఒక రెండు వందల నుంచి మూడు వందల కెమెరాలు వంద శాతం మీరుగా ఇన్స్టాల్ అయితే మేము చెప్పే కాన్సెప్ట్ తో పోతాం కాబట్టి పర్ఫెక్ట్ పోతాం ఇక ఫస్ట్ మీకు చెప్పిన ఎందుకంటే మీ షాప్ దగ్గర అన్ని దూరం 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 ఉంటాయి కదా పక్క పక్కకు ఉండే షాప్ మిగితా సూపర్ మార్కెట్ కూడా లైన్ ఉంటాయి జ్యువెలరీ షాప్ లన్నీ కూడా లైన్ ఉంటాయి అటు ఉంటాయి కాబట్టి మీ మాత్రం దూరం దూరం వేలా ఉన్నాయి కరెక్ట్ మేము ఫైండ్ అవుట్ చేస్తాం అవుట్ అవుట్ హౌస్ కట్ల దగ్గర దూరం మెయిన్ మెయిన్ బస్టాండ్ ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఇన్స్టాల్ చేసేది ఒక కెమెరాని అది ఖచ్చితంగా సేఫ్ అవుతుంది దొంగలు మిట్ల ఓల్ రావాలంటే కావాలంటే వచ్చి హైదరాబాద్ లో సీసీ కెమెరాలు ఉంటాయి అని భయపడదారు అంటే మనం డిస్టిక్ లో టాప్ రావాలా విలేజ్ అంటే మన డిస్టిక్ లా కావచ్చు స్టేట్ లా కావచ్చు సిసి కెమెరా ప్రొటెక్షన్ టాప్ రావాలని కాన్సెప్ట్ ఉన్నది కంపెనీ అంటే అది ఏదో ఇప్పుడు మనం డబ్బులు తీసుకొని తీసుకొని కాదు కాకపోతే షాప్ దగ్గర పెట్టుకునేటట్టు కాన్సెప్ట్ ఇటు గల్లీలో కచ్చేటవారు యూత్లకు సంఘాలకు చిన్న చిన్న ఏరియాలో ఇప్పుడు కొత్త కొత్త ఇల్లు వాళ్ళకి అడుగుతారా కొత్త ఇల్లు కచ్చిన సంటర్ పోలి ఎలక్ట్రికల్ ఎలక్ట్రిక్ సీసీ కెమెరా ప్రొవైడ్ అయ్యిందని అడుగుతాం వాళ్ళకు కూడా ఇప్పుడు న్యూ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ ప్రతి ఒక్కరు సీసీ కెమెరా పెట్టుకుంటూ కాబట్టి కూదా అంటే గల్లిదాల్లో నాకు అడుగుతున్న బిల్డింగ్ దగ్గరికి పోయి మేము చెప్తాము అని అదే ఏమని అంటే ఇవి ఇట్లా కొత్త బిల్డింగ్ అంటే ముంగట్న ఎలక్ట్రికల్ కోల్పో సీసీ కెమెరా పెట్టుకో ఇంతకే పెట్టుకున్నాను అది ఇంతక పెట్టుకోండి ఎప్పుడైనా దొంగతనము ఏదైనా జరిగిన ఇన్సిడెంట్ యాక్సిడెంట్ పిల్లలు చిన్నపిల్లలు రోడ్ల మీద ఎగుతారు కిడ్నాప్ లో ఇంక జరిగినప్పుడు పోలీస్ ఆఫీస్ పోయి వాళ్ళ దగ్గరికి వెళ్ళి డాటా రిసీవ్ వేసుకొని తీసుకుంటాను ఇది ఈ సిసి కెమెరా మీరు అందరూ దయచేసి మన ఊరు మన బాధ్యతగా తీసుకొని ప్రతి ఒక్కరు కెమెరా ప్రొవైడ్ చేయాల్సింది అంటే పదవర్షణ ఇష్టపడతా వేలాగా వారం తర్వాత కావచ్చు కావచ్చు అన్న చేస్తున్నామని నాకు ఫోన్ చేస్తే నేను వచ్చి ప్రతి షాప్ నుంచి ఇంకొకరు చేసేటప్పుడు ఇంకొకరికి అవేర్నెస్ ఒకరు ఏ స్త్రీలో చేసేటప్పుడు చేసే అన్నీ చేస్తారు అట్లా చేసిన ఒక్కొక్కరు ఒక్కొక్కరు చేసుకుంటూ పోతుంది అసలు ఒక అవేర్నెస్ వస్తుంది కాబట్టి ఆ అవేర్నెస్ మీద ఒక వన్ మంత్ వర్గాల్లో మేము మొత్తం ఇదే వర్క్ మీద ఉంటాము మనం చేస్తాము దయచేసి మీ సపోర్ట్ అయితే కావాలి మీరు అన్ని విధాలుగా మాకు సపోర్ట్ చేస్తారు మీకు ఎప్పుడైనా సపోర్ట్ కావాలన్నా రోజు వందకు వంద శాతం మా కమిటీ ముందు ఉంటుంది ఏ సమస్య వచ్చినా ఎంత పెద్ద సమస్య వచ్చినా చేయటం టీం రెడీ ఉంటుంది అందరికీ థ్యాంక్ యూ ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు క్యూ నైన్ న్యూస్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ చేయండి షేర్ చేయండి విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి